ఆ పనికి మాలినటువంటి ప్రేమ కొరకు ఆతృతపడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రియులారా గమనించండి, జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. శరీర సంబంధమైనటువంటి ప్రేమ కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత ఆరు నెలలు ఏమంటే పిల్లల సంవత్సరం అయిన తర్వాత పిల్లలు గమనించాలి, వారిద్దరు జతపరచబడిన తర్వాత కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్లు వారిద్దరి మధ్య విభేదాలు ఏర్పడి ఏమంటే పిల్లలు భయంకరమైనటువంటి ఏమంటే కొట్లాట్లు జరిగి విడిపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వివాహాలు నమ్మబాకండి, వాటికి చోటు ఇవ్వబాకండి. అవి శరీర సంబంధమైనవి, అవి ఆత్మ సంబంధమైనటువంటివి కావు. క్రీస్తునందు గమనించండి, ఇటువంటి ప్రేమలు అనేకమైనటువంటి విషయాలు నేను చూచాను, అనేక మంది విషయాల్లో నేను చూచాను. ప్రియులారా గమనించండి, అనుభవపూర్వకంగా చెప్తూ ఉంటూ ఉన్నాను. దేవుని ప్రేమ శరీర సంబంధమైంది కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ. అన్నిటిని సహించేటువంటి ప్రేమ, అన్నిటిని తాలుకునేటువంటి ప్రేమ, అన్నిటిని ఓర్చుకునేటువంటి ప్రేమ.